హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజు కూడా ఒక మంచి cooking vlog తో అయితే మీ అందరి ముందుకి వచ్చేసానండి. మనకి అస్సలు టైం లేనప్పుడు క్యారియర్ సర్దాలి అన్నా, ఇంటికి అప్పటికప్పుడు ఎవరన్నా గెస్ట్లు వచ్చినా పదంటే పదే నిమిషాల్లో రెడీ అయిపోయేటటువంటి ఒక టేస్టీ food ఐటమ్ అండి. మరి అదే egg fry అనమాట. మన నెల్లూరులో అయితే గుడ్డు తాలింపు అంటాము. మరి ఈ ఎగ్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. మరి ముందుగా ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక్కొక్క ఎగ్కి ఒక మీడియం సైజు ఆనియన్ చొప్పున త్రీ ఎగ్స్ కాబట్టి ఒక త్రీ మీడియం సైజు ఆనియన్స్ అయితే నేను వేస్తున్నానండి. మీరు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక రెండు ఆనియన్స్ ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఒక మూడింటిని ఇలాగా సన్నగా చాప్ చేసి వేసాను. మరి ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వాలి కాబట్టి నేనైతే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను. అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి ఈ ఆనియన్స్ మనకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలండి. ఆనియన్స్ ఎంత బాగా కుక్ అయితే ఈ egg fry అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మనము ఒక టెన్ మినిట్స్ పాటు మంటను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉంటే ఆనియన్స్ కుక్ అయిపోతాయండి. ఇప్పుడు ఇందులో మీరు ఎంత కారం తింటారు అన్నదాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసేయాలి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ కారం వేశాను. ఈ కారం కొంచెం పచ్చి వాసన పోయే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్ని ఫ్రై అయిపోయి కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్కి ఒక రెండు ఘాట్లు పెట్టి ఇందులో వేసేసామంటే మనకి ఉప్పు కారము ఎగ్స్ లోపలికి కూడా బాగా పడుతుందన్నమాట. ఉప్పు కారము ఎగ్స్కి పట్టేలాగా ఒక రెండు నిమిషాల పాటు ఇదంతా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందువల్ల కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసి స్టవ్ కింద ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. అసలు చూసారా ఎంత క్విక్గా అంటే చాలా క్విక్గా అయిపోతుందండి. మనం కనుక ఎగ్స్ని ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నామంటే పదంటే పదే నిమిషాల్లో మనకి ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా quick recipe అన్నమాట. అండ్ అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులోకైనా సాంబారు రసంలోకైనా అసలు ఎంత బాగుంటుందోనండి సైడ్ డిష్గా. లేదంటే మనం ఈ ఆనియన్స్తోనే రైస్ అంతా కూడా కలుపుకుని తినేయొచ్చు. చపాతీలో కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ కర్రీ. మనం క్యారియర్ పెట్టాలి అన్నప్పుడు లేదా ఇంటికి అప్పటికప్పుడు ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా క్విక్ అయిపోయేటటువంటి రెసిపీస్లో ఈ egg fry కూడా ఒకటండి. నేను చెప్పాను కదా, మా నెల్లూరులో అయితే గుడ్డు తాలింపు అంటారు. నాకైతే ఈ గుడ్డు తాలింపు అండ్ పెరుగు పులుసు కాంబినేషన్ అండి పిచ్చ ఇష్టం అనమాట. నా ఫేవరెట్ అనమాట పెరుగు పులుసు అండ్ ఈ egg fry అనమాట. ఒకసారి మీరు కూడా ఈ రెండింటి కాంబినేషన్ ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది అనమాట. మరి ఇదండి ఈరోజు video అయితే. ఈ యొక్క టేస్టీ egg fry మీ అందరికీ కూడా నచ్చుంటుందని నేను అనుకుంటున్నాను. మరి video నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.